ఒక రకంగా ప్రభాకర్ చౌదరికి సీటు దక్కకపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా లింక్ ఉందా, ఆయనే తనకి సీట్ రాకపోవడానికి కారణం అని ఏమన్నా ప్రచారం చేస్తారా అనుకుంటే అటువంటి ప్రచారం ఏం జరగలేదు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో లక్కీ ఫెలో అని చెప్పాలి. ఎందుకంటే అనపర్తిలో ఇచ్చిన సీటును వెనక్కి లాగేసుకొని భారతీయ జనతా పార్టీకి కేటాయిస్తే దానికి కారణం వైసీపీ అంటూ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన ప్రచారం కానీ, లేదు అంటే రఘురామకృష్ణరాజు గారికి భారతీయ జనతా పార్టీలో సీటు దక్కుతుందని ఆయన ఆశించి దక్కకపోతే దానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారే అని, అంటే బీజేపీలో సీట్లు దక్కకపోయినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం, టీడీపీలో సీట్లు కోల్పోయినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం అని ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఇక ఫైనల్ లిస్ట్లో ఎవరైనా ఆశావాహులకి సీట్లు దక్కకపోతే దానికి కూడా జగనే కారణం, జగనే కావాలని అక్కడ ఆయనకి కాకుండా ప్రభాకర్ చౌదరి కాకుండా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి ఇప్పించారని ప్రచారం చేస్తారేమో అనుకున్నాం. కానీ అక్కడ సీన్ అంతా రివర్స్ అయింది. వాళ్ళు మాత్రం జెన్యూన్గా ఆ పార్టీ అధినేతనే తప్పును పడుతున్నారు. ఎందుకంటే సీట్లు కేటాయించేది ఆ పార్టీ అధినేత కాబట్టి ఇప్పుడు వైసీపీలో ఎవరికైనా సీటు దక్కకపోతే దానికి Chandrababu కారణం అని ఎవరైనా అన్నారా? లేదంటే దానికి మోడీ అమిత్ షా కారణం అని ఎవరన్నా అన్నారా? సోము వీర్రాజు Chandrababu ప్లాన్ చేసి మాకు సీట్లు ఆపేశారని చెప్పి ఎవరైనా రోడ్డు ఎక్కారా? ఎవరు మాట్లాడలేదు. కాకపోతే ఇక్కడ వీళ్ళిద్దరూ చేసిన ప్రచారం వింత ప్రచారం. అదే నేపథ్యంలో ఈ ఫైనల్ లిస్ట్లో కూడా అటువంటి ప్రచారం ఎవరైనా చేస్తారనుకుంటే దేవుడు దేవుళ్ళు అటువంటి ప్రచారం ఏం చేయలేదు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది కలిసి వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఈ పక్క పార్టీలో సీట్లు కోల్పోతున్నా సరే ఆ బురద మా మీద ఎక్కడ జల్లుతారని భయపడాల్సిన పరిస్థితి ఇప్పుడు వైసీపీలో ఉంది. అంటే వాళ్ళు పట్టించుకుంటారా లేదనేది సెకండరీ, కానీ కొత్త రాజకీయాలు 2024 ఎన్నికల ముందు చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఇక్కడ ప్రభాకర్ చౌదరి అనంతపురం నుంచి ఆయనకి సీటు దక్కకపోవడం వెనక, అలాగే తనకు జరిగిన అన్యాయం గురించి ఆయన ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు, ఇంకా చేయబోతున్నారు. ఇప్పటి వరకు పార్టీ కోసం ఆయన ఎంత ఖర్చు పెట్టాం ఏంటి ఇవన్నీ కూడా ఆయన లెక్కలు చెప్పబోతున్నారు. కొన్ని కీలక అంశాలు మాట్లాడిన తర్వాత ఆయన ఫైనల్ డెసిషన్ ఏంటనేది చెప్తా అన్నారు. ఆయన పార్టీకి రాజీనామా చేయడంతో పాటు ఆయన భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటించబోతున్నారు. ఇప్పుడు అనంతపురంలోనే కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కాబోతుంది. ప్రభాకర్ చౌదరి ఏం చెప్తారనేది అందరూ ఎదురు చూస్తున్నారు.